అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పీలా సోమేష్ నాయుడు వీధి, పీలా సోమేష్ నాయుడు వీధి, శంకర్ థియేటర్ రోడ్, గౌరీ సంఘం వీధి ప్రాంతాల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గడప గడపకు ప్రచారం ముమ్మరంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రుత్విక్, బుల్లితెర నటులు జెమినీ సురేష్లకు పెద్ద ఎత్తున తీన్మార్ తప్పెటగుళ్లు, కోలాటాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాల నడుమ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటా మహిళలు కొణతాలకు హారతిలిస్తూ మామా ఓటు మీకే, జనసేనకే అంటూ రామకృష్ణకి భరోసా ఇచ్చారు. అలాగే బుల్లితెర నటులు జెమినీ సురేష్ గాజు గ్లాసులు చూపిస్తూ గాజు గ్లాస్కి ఓటెయ్యాలి, రామకృష్ణను గెలిపించాలంటూ ప్రజలకు అభివాదం చేస్తూ గడప గడపకు ప్రచారంలో జోష్ నింపారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా కూటమి ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి చెందుతుందన్నారు. ఇక మీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు గాజు గ్లాసు గుర్తుపై, అలాగే మన ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కి కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కొణతాల అభిమానులు తదితరులు పాల్గొన్నారు.